తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి వార్షిక వసంతోత్సవాల్లో భాగంగా రెండో రోజైన సోమవారం స్వర్ణరథంపై అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. స్వర్ణరథంపై అమ్మవారిని దర్శిస్తే తలచిన పనులు నెరవేరడంతో పాటు మరో జన్మ ఉండదని అర్చకులు తెలిపారు. ఇందులో భాగంగా ఉదయం సుప్రభాతంతో అమ్మవారిని మేల్కొల్పి సహస్రనామార్చన నిర్వహించారు. అనంతరం ఉత్సవర్లకు ఊరేగింపుగా స్వర్ణరథం మండపానికి తీసుకువచ్చారు. ఉదయం స్వర్ణ రథోత్సవం వేడుక జరిగింది. బంగారు రథాన్ని అధిరోహించిన అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో విహరించి భక్తులకు దర్శనమిచ్చారు. మధ్యాహ్నం అమ్మవారి ఉత్సవర్లకు శుక్రవారపు తోటలో స్నపన తిరుమంజనం నిర్వహించారు. ఇందులో భాగంగా పసుపు, కుంకుమ, పాలు, పెరుగు, తేనె, చందనం, కొబ్బరి నీళ్లతో అభిషేకం చేస్తారు. రాత్రి అమ్మవారు ఆలయ నాలుగు మాడ వీధుల్లో ఊరేగి భక్తులను కటాక్షించనున్నారు. ఈ కార్యక్రమంలో టీటీడీ ఆలయ అర్చకులు Babuswamy, deputy Govindarajan, superintendent Ramesh, A O Devarajulu, ఆలయ ఇన్స్పెక్టర్లు చలపతి, సుభాస్కర్, సుబ్బారాయుడు, విశేష సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
నెమ్మది. గోవింద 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 గోవింద. నెమ్మది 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 గోవింద, నెమ్మది గోవింద గోవింద గోవింద. నెమ్మది నెమ్మది. ఇది పల్లంగా ఉంటుంది, నెమ్మదిగా పట్టుకొని నడవండి అంతే. హారతి గోవింద నిలవాలి. ఆ మోకులు ఇటు తెచ్చుకోండి మా గోవింద. మెల్లగా నెమ్మదిగా మోకులు తెచ్చుకోవాలి. ఈ పక్కకు మోకులు తెచ్చుకోండి.